భానుడి బగబగలతో అల్లాడిన Delhi ప్రజలకు కాస్త ఉపశమనం లభించింది. దేశ రాజధానిలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసింది. దీంతో కొంతకాలంగా గరిష్ట ఉష్ణోగ్రతలతో ఉక్కిరిబిక్కిరైన జనం చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈసారి Delhi లో మునుపెన్నడు లేనంతగా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.
थोड़ी राहत मिलेगी, आराम से मिलेगा। लोग परेशान हो रहे थे Delhi में गर्मी की वजह से। अब जैसे बारिश पड़ गई है, थोड़ी राहत मिलेगी तो थोड़ा सा शांति मिल जाएगी।
थोड़ा इससे गर्मी में फर्क पड़ेगा इससे?
हाँ, क्यों नहीं पड़ेगा जी, बहुत फर्क पड़ेगा।
मौसम में बहुत राहत है। पहले गर्मी बहुत ज़्यादा हो रही थी, टेम्परेचर बहुत बढ़ रहा था Delhi का। अब बारिश हो रही है, इससे बहुत राहत मिल रही है। फ़र्क है, जैसे जैसे बारिश हो रही है ऐसे।
ఇక Delhi లో వెదర్కు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ లైవ్లో అందిస్తారు. మదార్,
అనిల్, రోజు ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నటువంటి Delhi వాసులకు ఈరోజు కొంత ఉపశమనం కలిగిందని చెప్పుకోవాలి. మధ్యాహ్నం 2 గంటల ఆ ప్రాంతంలో చిరుజల్లులు కురిశాయి. Delhi అలాగే నోయిడా ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కురిసినటువంటి వర్షానికి ఒక్కసారిగా వెదర్లో చేంజ్ అనేది కూడా భారీ చేంజ్ అని చెప్పుకోవాల్సి ఉంటుంది. నిన్న మొన్నటి వరకు రికార్డు స్థాయిలో గరిష్టంగా జూన్లో ఎప్పుడు 40-41 డిగ్రీలు మాత్రమే ఉష్ణోగ్రతలు నమోదవుతుండేది. ఈసారి జూన్లో మాత్రం ఒక 6 డిగ్రీలు ఎక్కువ, అంటే 46-47 డిగ్రీల వరకు కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. వర్షం కోసం రోజుగా ఎదురు చూశారు. బట్ ఈ రోజు వర్షాలు కురవడంతో కొంత చల్లటి అట్మాస్ఫియర్ని అయితే Delhi వాసులు ఎంజాయ్ చేస్తున్నారు. రోజు ఉక్కపోతతో అల్లాడినటువంటి వారికి ఇది చాలా వరకు స్వాంతన కల్పించింది. ఈ వెదర్, ఇప్పుడున్నటువంటి వెదర్కు సంబంధించి Delhi లో కొంత బయటికి రాగలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు మధ్యాహ్నం పూట కాదు, ఉదయం పూట నుంచే బానుడి బగబగతోటి బయటికి రావాలంటే కూడా వణికిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒక వారం 10 రోజుల్లోనే సుమారు 30 మంది వరకు Delhi లో మరణించారు. బీహార్లో అయితే ఒక్క రోజులోనే 20 మంది చనిపోయారు. మొన్న ఒక్కరోజే సుమారు Delhi లోనే 17 మంది వరకు మరణించారు. ఎండ సన్ స్ట్రోక్ కావచ్చు, లేకపోతే హీట్ వేవ్స్ కారణంగా ఈ మరణాలు అనేది కూడా సంభవించాయి. వాటితో పాటు కొన్ని డిసీజెస్ అనేది కూడా ఇబ్బందులు పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆర్ఎంఎల్ లాంటి హాస్పిటల్లో అయితే ఒక 13 మంది వరకు లైఫ్ సపోర్ట్ మీద వారికి చికిత్స అనేది అందుతుందంటేనే Delhi లో హీట్ వేవ్స్ ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. Delhi లో పగటిపూటే కాదు, రాత్రిపూట ఉష్ణోగ్రతలు కూడా గతంలో ఎప్పుడు లేనట్టు ఒక 14 ఏళ్ల క్రితం రికార్డు స్థాయిలో నమోదైతే ఈ ఏడాది రికార్డు స్థాయిలో 36 డిగ్రీల వరకు రాత్రిపూట ఉష్ణోగ్రతలు నమోదయ్యిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు Delhi లో ఒక టిపికల్ వెదర్ ఉంటుంది.
సాధారణంగా చలికాలము ఎక్స్ట్రీమ్ చలి ఉంటుంది, ఎండాకాలం కూడా ఎక్స్ట్రీమ్గా టెంపరేచర్స్ అనేది కూడా నమోదవుతూ ఉంటాయి. గతంలో ఏ సీజన్లో లేనట్టుగా ఈసారి 50 డిగ్రీల వరకు కూడా టెంపరేచర్స్ వెళ్ళాయి. ఫీల్స్ లైక్ 52 అంటే సుమారు 52-53 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నట్టుగా మనం భావించే అంత స్థాయిలో ఉష్ణోగ్రతలు అనేది కూడా రోజువారీగా నమోదయ్యాయి. బట్ ఈ రోజు కురిసినటువంటి వానతోటి ఒక్కసారిగా కొంత కూల్ అట్మాస్ఫియర్ అయితే ప్రస్తుతం ఢిల్లీలో నెలకొని ఉంది. బయటికి రావాలన్నా లేకపోతే ఏదన్నా ఆఫీసులకు వెళ్ళాలన్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్ రోజు ఢిల్లీ వాసులు ఫేస్ చేశారు. బట్ ఇప్పుడు మాత్రం కొంత బయటికి రావడానికి కావచ్చు, లేకపోతే ఏదన్నా టూరిస్ట్ స్పాట్లకు వెళ్ళాలన్నా కూడా కొంత బెటర్ వెదర్ అయితే ప్రస్తుతం నెలకొని ఉంది. ఈ వెదర్ ఇట్నే కంటిన్యూ అయితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనలు చాలా మంది ఉన్నారు. ఇటు వెదర్ కు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా 1-2 రోజుల పాటు చిదురుమదురు గాలులతో కూడినటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందని చెప్తుంది. అలాగే నిన్నటి నుండి కొంత టెంపరేచర్ అనేది కూడా లోగా నమోదవుతా ఉంది. మొన్నటి వరకు 46-47 డిగ్రీల వరకు ఉన్నటువంటి టెంపరేచర్స్ నిన్నటి నుండి కొంత 40 లోపే టెంపరేచర్స్ అనేది కూడా నమోదవడం మనం చూడాలి. ఇంకా ఈ రోజు కూడా ఒక 36-37 డిగ్రీల వరకే టెంపరేచర్స్ నమోదవడంతో కొంత ప్రజలైతే ఊపిరి పీల్చుకుంటున్నారు అనిల్ ఇప్పుడిప్పుడే.